శుక్రవారం సాయంత్రం చీమల, బంగార్రాజు, సురేందర్ రాళ్లు కత్తితో తన తండ్రిపై దాడి చేశారని కుమార్తె మిత్తిరెడ్డి అప్పలకొండ తెలిపారు. అప్పలనాయుడు ఇల్లు నిర్మించుకునే ప్రయత్నంలో తమ ఇంటి స్లాబ్ కొంత భాగం కొట్టివేయడం వల్ల ఇల్లు డ్యామేజ్ అయినట్టు తెలిపారు. ఈ విషయంపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. దీంతో కుటుంబం మధ్య సంబంధాలు ఉద్రిక్తమయ్యాయి. తరచుగా తమపై దాడులకు దిగుతున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. పోలీసులు దర్యాప్తు ప్రారంభించి పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నారు.
దత్తిరాజేరు మండలం గడసం గ్రామం సార్. నేను గడసం గ్రామంలో మా అమ్మోళ్ళ ఇల్లు నేను కట్టుకున్నాను సార్. మా నాన్నగారి ఇల్లు కట్టుకొని నేను వైజాగ్లో ఉంటాను సార్. కూలి పని చేసుకోవడానికి వెళ్ళిపోయాను. అయితే నేను ఇక్కడ లేని సమయంలోనే వాళ్ళు జేసీబీ పెట్టేసి నా పునాదులు కలిపి లాగేశారు సార్. మేము ఆడపిల్లలమే సార్, మాకు మగ దిక్కు ఎవరు లేరు. అయితే పెద్ద మనుషులకి ఈ విషయం చెప్పాను, ఇది మంచి పనేనా, నా ఇల్లుని ఇలాగా ఇది చేస్తారని. ఆ గోడలు ఎప్పుడు మా మీద పడిపోతాయో మాకే తెలియదు సార్. అలాగే అయిపోయింది. అయిపోతే పెద్ద మనుషులు చెప్తే పెద్ద మనుషులు అన్నారు, నా తరపు నుంచి అయితే ఎవరు రారట సార్, వాళ్ళ తరపు నుంచి అయితే వాళ్ళు వస్తారట. నేను ఎస్పీ ఆఫీస్కి కూడా వెళ్ళాను. ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాను, మానపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. అయితే వెళ్తే వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు సార్. పెద్ద మనుషులు ఏది చెప్తే అదేనమ్మా అన్నారు. మా ఊరు ప్రెసిడెంట్ గారిని మళ్ళీ కలిశాను. కలిస్తే అతను ఏమన్నా, నీ తరపు నుంచి అయితే నేను రాను, నేను ఏది చెప్తే అదే అవ్వాలి అన్నారు సార్. అంటే సీఏ గారు పిలిపిస్తామన్నారు వాళ్ళే నన్ను. కాకపోతే నేను వెళ్ళలేకపోయినా వాళ్ళే పిలిపించి మాట్లాడారట. ఈరోజు కూడా సీఏ గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్తే మళ్ళీ పిలిపించి మాట్లాడుతామమ్మా వాళ్ళతోనే, వాళ్ళు మిమ్మల్ని పెట్టిస్తాను అన్నారు సార్. అంటే ఇక్కడ ఏంటంటే దౌర్జన్యంగా చేసినా సరే పెద్ద మనుషులు అయితే రావడం లేదు సార్. మాకైతే మాత్రం న్యాయం చేయడం లేదు. నువ్వు ఎక్కడికి వెళ్తావో వెళ్ళు, నువ్వు ఏటి చేసుకుంటావో చేసుకో, నువ్వు ఆడదానివి, నువ్వు ఏటి చేయగలవు అంటాను సార్. మా చెల్లి మీదకి కూడా రాళ్ళతోని కూడా దాడులు చేస్తాను సార్ ఇంటి మీదకి వచ్చి. మా ఇదిగండి ఈ పాత గోడ పిల్ల మా గోడ సార్. ఇది మెట్లు కసి కడదామని నాకు డబ్బులు లేక వదిలేసాను. ఇది
ఉదయం షాద్ నగర్.